రండి.
నాని గారు రండి సార్, కూర్చోండి, రండి సార్.
మెసేజ్ వచ్చి
ఆ, పర్లేదు.
లేదు. ఈరోజు అతి ముఖ్యమైనది ఏంటంటే పవిత్రమైనటువంటి రోజు శ్రీ పంచమి, అంటే సరస్వతి అమ్మ పుట్టినటువంటి రోజు. సాధారణంగా హైందవులో ఉండేటటువంటి తత్వం అన్- అనేదాన్ని అర్థం చేసుకోవడానికి చాలా కాలం జీవితంలో ప్రయాణిస్తే కానీ అర్థం కాదు. ఎట్లా అంటే, ఉదాహరణకి పూజ అంటే పూజ తాలూకు అర్థం ఏంటంటే శ్రద్ధ అని. చిన్న పదం. శ్రద్ధలో అనేక రకాల అంశాలు కలిసి ఉంటాయి. ఏంటది అంటే నీ మనస్సు, నీ శరీరము అన్నీ కూడా ఏకగ్రీవంగా ఒక విషయం మనం చేయాలనే కుతూహలం మనలో ఉన్నప్పుడు శ్రద్ధ వస్తుంది. ఆ శ్రద్ధ వల్ల నువ్వు ఏదైతే పని చేయాలనుకున్నావో అది ఫ్రూట్ఫుల్నెస్ వస్తుంది. అంటే శ్రద్ధ రావాలంటే పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఎట్లాంటి ప్రికాషన్స్ మనం తీసుకోవాలి? So it is a practice. ఈ ప్రాక్టీస్ నుంచి మనకి ఏంటి వస్తుందంటే ఒక అప్లికేషన్ వస్తుంది. అంటే జీవితంలో ఏ